Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో మండే వచ్చిందంటే మనకి ఫస్ట్ వీడియో అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి మీకోసం రెడీగా ఉంటుంది, మీ అందరికీ తెలుసండి. అండ్ షాప్ డీటెయిల్స్ వచ్చేసరికి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ మనకు వచ్చేసరికి నలభై ఐదు అండ్ ఏ బ్లాక్లో ఉంటుంది. అండ్ షాప్ నేమ్ వచ్చేసరికి Ananthalakshmi sarees and readymade dresses. So ఈరోజు రంజాన్ స్పెషల్ కలెక్షన్ అన్నీ కూడా మనకు వచ్చేసరికి చాలా heavy kurtis, heavy party wear designs and two piece and three piece sets, అలానే మనకు వచ్చేసరికి అంబ్రెల్లా ప్యాటర్న్స్, అలానే మనకు వచ్చేసరికి అన్నీ కూడా పట్టు మెటీరియల్స్ అయితే ఉంటాయి, పట్టు లాంగ్ ఫ్రాక్స్ అయితే ఉంటాయి అనమాట. అండ్ వైష్ణవి కాంప్లెక్స్ మనకి ఇలా ఉంటుందండి. అండ్ బెస్ట్ ప్రైజ్కి ఎదురుగా ఉంటుంది, సిమ్స్ కాలేజీకి పక్కనే ఉంటుంది అనమాట. ఇది మనకి బెస్ట్ ప్రైస్ అండి. అండ్ క్లియర్ అడ్రస్ చెప్పాము, బస్ స్టాండ్కి చాలా దగ్గరలో ఉంటుంది. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో ఆటో సర్వీస్లో మీరు రీచ్ అయిపోవచ్చు, గమనించండి. అనంతలక్ష్మి రెడీమేడ్స్ షాప్ నెంబర్ నలభై ఐదు ఏ బ్లాకు. రంజాన్కి మనకి మన దగ్గర చాలా మంచి మంచి డ్రెస్సెస్, పార్టీ వేరు, జార్జెట్, జర్దోసి వర్క్స్తో, హెవీ ఫిల్లింగ్స్తో సూపర్ డూపర్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. ప్లాజోస్, షరారా సెట్స్ అయితే మస్తున్నాయండి. అండ్ త్రీ పీస్ ఆలియాస్ కూడా చాలా మంచి మంచి డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఏదైనా వీడియోలో నేను చెప్పే ప్రైజు సింగిల్ డ్రెస్ తీసుకుంటారా ఆ ప్రైస్ పడుతుంది. లేదు మేము అమ్ముకునే వాళ్ళం సెట్ కావాలంటారా మీకు వేరే ప్రైస్ పడుతుంది. కాంటాక్ట్ అవ్వండి, సపోర్ట్ ఇస్తారు, ప్రైస్ కూడా తగ్గిస్తారు. అండ్ ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రీ షిప్పింగ్ అనేది ఏమీ లేదండి, గమనించండి.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. ఈ వీడియో అయితే మస్తుగా ఉంటుందండి, ఎక్కడ మీరు స్కిప్ చేయొద్దు, స్కిప్ చేయకుండా చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసి మీకు. ఎటు మీకు ఫెస్టివల్స్ ఉన్నాయి, మీ సారీ పెళ్ళిళ్ళు ఉన్నాయి, మీకు రంజాన్ ఉంది. చాలా చాలా మంచి ఐటమ్ వచ్చింది మీకు. అన్ని పార్టీ వేర్ ఐటమ్ అండి, ఎక్కడా మిస్ చేయొద్దు. మీకు కేవలం ఏడు వందల యాభై రూపాయలు స్టార్టింగ్ పెట్టుకొని పార్టీ వేర్ ఐటమ్ మీకు పది యాభై దాకా ఉన్నాయి. మీకు షిప్పింగ్ అదనంగా ఉంటుందండి, వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. మీ అందరికీ తెలిసిన అడ్రస్ అనంతలక్ష్మి శారీస్ అంటే ఇప్పుడు ఆపోజిట్ బెస్ట్ ప్రైస్ ఉంటుందండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు ఫస్ట్ చూడండి, సిల్వర్ మీద మీకు పింక్ బోర్డర్ వస్తుంది. ఎక్సలెంట్ గా ఉంది ప్యాటర్న్ అయితే మీకు. ఇందులో మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. మీకు M size, L size, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. చాలా రీజనబుల్ ప్రైస్, కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. M to double X L size కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి సూపర్ కొత్త మోడల్ అండి, చాలా హెవీగా ఉంటుంది. మీకు హిప్ బెల్ట్ కూడా వస్తుంది. మీకు బెల్ట్ కూడా పెట్టి చూపిస్తాను. మీకు ఈ కేటలాగ్ కూడా చూపిస్తాను, ఎంత బాగుంటుంది అంటే కేటలాగ్ అంత బాగుంటుంది మీకు. డ్రెస్అప్ అయితే కూడా ఎలా ఉంటుందో కూడా ఉంటుంది మీకు. ఆల్ సైజెస్ మీకు L, X L, double X L all sizes ఉన్నాయి మీకు. ఒకసారి కేటలాగ్ చూడండి, సూపర్ గా ఉంటుంది ప్యాటర్న్ వచ్చేసి మీకు. ప్రైస్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, కేవలం ఏడు వందల యాభై రూపాయలు మీకు. సూపర్ గా ఉంటుంది ప్రైస్ వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు మీకు. ఇట్లా పౌచా హ్యాండ్స్ తో పాటు వస్తుంది. ఇప్పుడు ఈ హ్యాండ్స్ బాగా ట్రెండ్ నడుస్తుందండి, సూపర్ గా ఉంది ట్రెండ్ మీకు. ఇది ఒరిజినల్ జార్జెట్ క్లాత్ అండి. దీంట్లో వచ్చేసి మనకి టూ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. ఇదిగోండి, wine colour and plus blue colour. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోండి.
కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. సూపర్ ప్యూర్ జార్జెట్ అండి. మీకు పౌచా హ్యాండ్స్ తో పాటు వస్తుంది. మీకు హిప్ బెల్ట్ వస్తుంది. సైజెస్ మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఓన్లీ టూ కలర్స్ అండి, వైన్ కలర్ అండ్ రామా గ్రీన్ కలర్ ఉంది. వచ్చేసి మనకి ప్యూర్ రా సిల్క్ అండి, విత్ లైనింగ్ తో వస్తుంది మీకు. ఎక్సలెంట్ గా ఉంటుంది ప్యాటర్న్ మీకు ఇది. ఒకసారి కేటలాగ్ చూడండి, సూపర్ కేటలాగ్ వస్తుంది మీకు ఇది. ఇది వచ్చేసి మనకి రా సిల్క్ ప్యాంట్ కూడా ఒరిజినల్ రా సిల్క్ వస్తుంది. టాప్ విత్ ప్యాంట్ వస్తుందండి. చూడండి క్లాత్ కూడా మీకు ఫుల్ నెక్ దగ్గర వర్క్ వస్తుంది మీకు. కేవలం ఏడు వందల యాభై రూపాయలు అండి, విత్ లైనింగ్ తో వస్తుంది మీకు. కేవలం ఏడు వందల యాభై రూపాయల్లో మీకు M size, L size, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి మీకు మొత్తం టోటల్ వర్క్ చూపిస్తాను చూడండి. నెక్ దగ్గర ఎలా ఉందో వర్క్ మీకు ఇది ఎంత సూపర్ గా ఉంటుందో. నెక్ దగ్గర మీకు చాలా చాలా హెవీగా ఉంటుందో నెక్ దగ్గర వర్క్ మీకు ఇది. చూసారా, ఫ్లోరల్ సెల్ఫీ ఫ్లోరల్ తో వస్తుంది. కింద బోర్డర్ కూడా సేమ్ మల్టిపుల్ బోర్డర్స్ వస్తుంది. దానికి మ్యాచింగ్ గా సూపర్ కలర్ కాంబినేషన్ తో వస్తుంది రెడ్ కలర్. కేటలాగ్ చూసారు కదా మీరు, కేటలాగ్ లో ఎలా అయితే వస్తుందో సేమ్ యాజ్ it is వస్తుందండి మీకు. ఇందులో కూడా మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. M, L, X L, double X L ఇట్లా నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. మంచి ఐటమ్ ఉందండి, సూపర్ ఐటమ్ ఉంది మీకు. కేవలం ఏడు వందల యాభై రూపాయల్లో మీకు టాప్ విత్ ప్యాంట్ తో వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఫుల్ హెవీ పార్టీ వేర్ అండి. సూపర్ గా ఉంటుంది క్లాత్ వచ్చేసి మీకు ఎక్సలెంట్ క్లాత్ అనమాట. క్లాత్ లో మాత్రం ఎక్కడ రాజీ లేదు మీకు, అలాంటి క్లాత్ వస్తుంది మీకు ఇది. ఇది ఒకసారి మన క్యాటలాగ్ చూపిస్తాం చూడండి. ఇది చూడండి ఎంత బాగుంది క్యాటలాగ్ మీకు. కలర్ డ్రెస్ కూడా అలాగే ఉంటుంది మీకు. ఇగో చూడండి మీకు ఇట్లా ప్యాంట్ వస్తుంది మీకు. చున్నీ మొత్తం రా సిల్క్ అండి, ఒరిజినల్ రా సిల్క్ ప్యాంట్ తో వస్తుంది. ఇగో చున్నీ సెట్ మొత్తం వస్తుంది మీకు. ఒరిజినల్ రా సిల్క్ అండి, ఒరిజినల్ రా సిల్క్ తో వస్తుంది మీకు. ఇందులో కూడా మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. మీకు all size M size, L size, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఒరిజినల్ రా సిల్క్ వస్తుంది మీకు. ఇది నెక్ దగ్గర అంతా ఇలా హెవీ వర్క్ తో వస్తుంది మీకు. ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ అండి, సూపర్ గా ఉంటుంది పార్టీ వేర్ ఐటమ్ ఇది. ఫస్ట్ క్లాత్ చూసుకోండి, ఒరిజినల్ పట్టు రా సిల్క్ వస్తుంది మీకు ఇది. మీకు కాలర్ స్టైల్ కానీ నెక్ దగ్గర వర్క్ కానీ మోడల్ చూసారు కదా, సూపర్ గా ఉంటుంది మీకు ఇది. కేవలం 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 పది వందల యాభై రూపాయలు అండి. పది వందల యాభై రూపాయలు మాత్రమే మీకు. ఆల్ ఓవర్ ఇండియా మీకు మీకు ఎక్కడికైనా కొరియర్ చేస్తామండి మీకు ఇది. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఫుల్ పార్టీ వేర్ వస్తుందండి. ఎక్సలెంట్ గా ఉంటుంది పార్టీ వేర్ మీకు ఇది. చాలా చాలా బాగుంటుంది. దీంట్లో కూడా టూ కలర్స్ వచ్చినాయి మీకు. బ్లాక్ కలర్ ఒకటి మీకు, ఇట్లా పింక్ కలర్ ఒకటి వస్తుంది. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మీకు. టూ కలర్స్ మ్యాచింగ్ అండి. పింక్ కలర్ కావాల్సిన వాళ్ళు పింక్ కలర్, ఇది కావాల్సిన ఎల్ ఎక్సెల్ సైజ్ అండి. టూ కలర్స్ వస్తాయి మీకు. ఎల్ సైజ్ మీకు ఎక్సెల్ సైజ్ రెండు సైజెస్ వస్తాయి మీకు. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోండి మీకు. మంచి హెవీ వర్క్ తో వస్తుంది ఇది. మీకు వన్ మినిట్ శారీ స్టైల్ వస్తుంది మీకు. ఈ కలర్ కావాలంటే ఈ కలర్, ఈ కలర్ కావాలంటే ఈ కలర్. ఒకసారి చూడండి మీకు మొత్తం మీకు ఇక బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది మీకు. ఇది మొత్తం హెవీ వర్క్ తో వస్తుంది.
కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఎక్సలెంట్ గా ఉంటుంది ప్యాటర్న్ వచ్చేసి. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎలా ఉంటుంది మీకు. ఫుల్ డిమాండెడ్ ఐటమ్ అండి. సూపర్ గా డిమాండ్ ఉంది ఈ ఐటమ్ అయితే మీకు. ఇందులో టూ కలర్స్ మాత్రమే వచ్చింది మీకు. ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు మర్చిపోకుండా తీసుకోండి. పింక్ కలర్ కావాలంటే పింక్ కలర్, బ్లాక్ కలర్ కావాలంటే బ్లాక్ కలర్ అండి మీకు. సూపర్ గా వస్తుంది మీకు. X L double X L, X L L size వస్తుందండి. ఎల్ సైజ్, ఎక్స్ఎల్ సైజ్ కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే మీకు. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. ఫుల్ డిమాండ్ ఐటమ్ మాత్రం మిస్ చేసుకోమాకండి. సూపర్ గా ఉంది ఐటమ్ వచ్చేసి. ఒరిజినల్ జార్జెట్ అండి ఇది మీకు. ఫుల్ కాస్ట్లీ ఐటమ్ ఇది. పద్దెనిమిది వందల యాభై రూపాయలు అమ్మిన పీసు మనకి చాలా తక్కువలో వచ్చింది. కేవలం పది వందల యాభై రూపాయలు అండి. ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ మీకు చెప్తున్నాను. ఫుల్లీ లెంత్ అండి మీకు. ఎక్స్ఎల్ లో కూడా కొంచెం ఆల్టరేషన్ చేయించుకుంటా అంటే తీసుకోండి. ఇది ఫుల్ సెట్ అండి. టాప్, ప్యాంటు, చున్నీ ఇలా మూడు కలిపి వస్తాయి మీకు. టాప్, ప్యాంటు, చున్నీ ఇలా కలిపి వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది. హిప్ బెల్ట్ కూడా వస్తుందండి. చాలా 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 రీజనబుల్ ప్రైస్ లో వచ్చేసింది మీకు. దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి మీకు. సూపర్ కలర్స్ అండి. త్రీ కలర్స్ కూడా. మూడు కలర్స్ లో మీకు నచ్చిన కలర్ తీసుకోండి. అవును చూడండి, మీకు పింక్ కలర్, రెడ్ కలర్ కానీ మీకు చూసారు కదా, రెడ్ కలర్, పింక్ కలర్ కానీ మీకు బ్లూ కలర్ కానీ వైన్ కలర్ కానీ కేవలం పది వందల యాభై రూపాయలకి మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తామండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటుంది. పద్దెనిమిది వందల యాభై రూపాయల అమ్మిన డ్రెస్ మీకు ఇది కేవలం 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 పది వందల యాభై రూపాయలండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇంత హెవీ వర్క్ మీకు, ఇంత సెట్ టాప్, ప్యాంటు, చున్నీ అన్ని కలిపి మీకు కేవలం పది వందల యాభై రూపాయలు మాత్రమే వస్తుందండి. మిస్ చేసుకోవద్దు ఐటమ్ అయితే మాత్రం. పది వందల యాభై రూపాయలకి double X L size top, pant, chunni. Full party wear అండి. ఈ పెళ్లి సీజన్ లో కానీ రంజాన్ కానీ ఎక్సలెంట్ గా ఉంటుంది ప్యాటర్న్ మీకు ఇది. చూడండి ఎంత హెవీ వర్క్ వస్తుందో. ఇందులో మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. M size, L size, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. ప్రైస్ మ్యాటర్ మీకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఇంత తక్కువ ప్రైస్ లో ఇంత హెవీ పార్టీ వేర్ ఎవ్వరెవరండి. దీనికి స్పెషల్ గా చున్నీ కూడా వచ్చింది మనకి. చున్నీ కూడా చూపిస్తాను చూడండి. ఇగో చూసుకోరా, చున్నీ చూడండి ఎంత హెవీ ఉంటుందో మీకు. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. సూపర్ ప్రైస్ లో వచ్చింది మీకు. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మీకు M to double X L, M size నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా ఉంది మీకు. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మిస్ చేసుకోవద్దండి. అందుకే చెప్తుంది లాస్ట్ వరకు చూడండి వీడియో. ఇలాంటి మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి మీకు. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఎంత ఫ్యాన్సీ ఉంటుంది, కలర్ డిజైన్ వస్తుంది. చున్నీ చూడండి, త్రిబుల్ షేడ్ చున్నీ వస్తుంది మీకు. ఇది త్రిబుల్ షేడెడ్ చున్నీతో వస్తుంది మీకు. మల్టిపుల్ కలర్ చున్నీతో వస్తుంది. డ్రెస్ కూడా మీకు ఫుల్ మల్టిపుల్ వస్తుంది. కింద హెవీ వర్క్ తో వస్తుంది, నెక్ దగ్గర వర్క్ తో వస్తుంది. అన్ని సైజెస్ అండి. M to double X L, M size, L size, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. కొరియర్ ఛార్జెస్ మీకు అదనంగా ఉంటుంది.